దేవాలయ పశువులకు రక్షణ కరువు, మేత లేక ఆవుల మరణ అంచుల్లో పశువులు. తెలంగాణ రాష్ట్రంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన కురవి దేవాలయంలో హృదయ విచారక సంఘటన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారిపై విరుచుకుపడ్డ గూగులోత్ భీమా నాయక్. దేవాలయంలో పర్యటించి సంబంధిత దేవాలయం ఈవో, గుడి చైర్మన్ గారిని సస్పెండ్ చేయాలని ఎల్హెచ్పిఎస్ నేతల డిమాండ్. ఎల్హెచ్పిఎస్ జాతీయ కార్యదర్శి హరినాయక్, రాష్ట్ర అధ్యక్షులు గుగ్లోత్ భీమా నాయక్. చావు బతుకుల్లో ఉన్న కురవి దేవాలయ పశువులు పశువులను కాపాడాలని ఎల్హెచ్పిఎస్ నేతల డిమాండ్. పశువులకు మేత పెట్టని సిబ్బంది, మేత లేక డొక్కలు ఎండిపోయిన ఆవులు.
ఇంత పచ్చిక ఇంత పచ్చిక మేత ఉన్న సమయంలో ఇంత డొక్కలు ఎండిపోయి ఇంత డొక్క ఎండిపోయి ఉన్నాయంటే
సైడ్ రా తూ బచ్చ గియా గాడియో ఇందర్ ఇందర్ సే ఇది హను ఫోటో హను కొని డొక్కా చజు వచ్చజు ఎట్ మాచ కట్ట మాచ.
పడేసారు.
మన అందులో పెడతాం.
ధర్మం కోసం ఇక్కడ పూజల కోసం భక్తులు ఉంటా అంటే ఇక్కడ చావు అసలు ధర్మమే చంపుతున్నారు ఇక్కడ ఉన్న పబ్లిక్.
చూడు, ఇప్పుడు
అక్కడ ఒకటి కూర్చుంది తల్లి,
బా
ప్రమాద స్థితిలో ఉన్నప్పుడు ప్రమాద
ఫ్రీగా ఇచ్చిన దానం
అరే భయ్యా
ప్రమాద స్థితిలో ఉన్నప్పుడు వెటర్నరీ హాస్పిటల్లో చూపించాలి కదా, వాళ్ళ బాధ్యత కదా. అంటే
గాడిని దేఖ్తారు డొక్కా కడతారు.
అని హరియ్య
ప్రియమైన తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ గారికి, అదేవిధంగా మానుకోట జిల్లా ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మానుకోట జిల్లాలోని తెలంగాణలోని అతిపెద్ద దేవాలయం కొరి వీరభద్రస్వామి దేవాలయం. ఈ దేవాలయానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు భక్తులు వస్తూ ఉంటారు. వారికి న్యాయం జరిగినప్పుడు మేము తప్పకుండా ఈ దేవాలయానికి పశువులను, దేవతలను, వీళ్ళందరినీ ఇక్కడ గోవులను మాకు న్యాయం జరిగింది కాబట్టి వదిలిపెడతామని గోవులను వదిలిపెట్టారు. ఈ ఇందులో నాగన్న గుడిలో యాభై నుంచి అరవై దేవ మొత్తం పశువులు ఉన్నాయి. ఈ పశువులకు దిక్కు లేదు. మీరు వచ్చి పూజలు చేశారు. మా గోవులను అడ్డం పెట్టుకొని మోసం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. మిమ్మల్ని వదిలిపెట్టం. నా గోవుకు రక్షించకపోతే ఈ ఈవోను ఈ ఈవోను ఈ సిబ్బందిని తక్షణమే సస్పెండ్ చేయాలి, రిమూవ్ రిమూవ్ చేయాలని మా లంబాడి హక్కుల పోరాట సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే రేపు లారీల కొద్దీ మేత తీసుకొచ్చి ఈ గోవులను రక్షించబోతే, పశువు వైద్యశాల డాక్టర్ని తీసుకొచ్చి వైద్యం చేయించకపోతే ఈవో గారు గుడి పేరు చెప్పుకొని వీళ్ళ పేరు చెప్పుకొని లక్ష లక్ష యాభై వేల రూపాయలు వేతనాలు తీసుకుంటున్నారు. తక్షణమే సస్పెండ్ చేయాలని మా లంబాడి హక్కుల పోరాట సంఘం డిమాండ్ చేస్తుంది.
ఇంత బురదలా ఉండాలంటే.
ఇంత సార్ సార్ నమస్తే సార్.
రండి, అసలు విషయానికి రా, అసలు విషయం రా.
సార్ నేను భీమానాయక్ సార్, నేను
ఏ పెద్ద దేశద్రోహి కూడా లేదు.
చిన్న చిన్న ఏజ్లో
సార్ ఏం సార్ ఇప్పుడు ఈ పశువులు మొత్తం మేతలు లేవు, చావు బతుకులు ఉన్నాయి సార్.
ఏ బాబు, చిన్న ఏజ్లో ముక్కుతాడేసారు.
ఎవరు దీనికి నీగా, మీరు నీగానా, దీనికి ఏమైనా డిపార్ట్మెంట్ ఉందా
చిన్న ఏజ్లో ముక్కుతాడేసి హింసిస్తారు ఇక్కడ.
సార్?
చూడు ఇక్కడ ఏ అమ్మ ఎవరు సోది వాళ్ళు నా లవడాల వాళ్ళు ఇప్పుడు డిపార్ట్మెంట్ ఇక్కడ చూడు, రేపు నేను చూస్తా కానీ
సార్ సార్ కొరివి దేవస్థానానికి యోగారా మీరు? సార్ ఏం సార్ ఎప్పుడు ఎప్పుడు వచ్చారు మీ డ్యూటీలో కొరివి గుడిలోకి మీరు?
ఇలా పాట పైసలు మొత్తం లెక్క పెట్టు, వీళ్ళకేం లెక్క పెట్టు నువ్వు చెప్పు.
సార్ సార్ పశువులకు మేత ఉండదా సార్? ఈ దేవుళ్ళ పేరుతో పోతే పాప ఆ పశువులకు మీరు మూడు పూటలు భోజనం చేస్తారు, ఆ వాటికి మేత ఏది ఎక్కడ సార్? అక్కడ చావు బతుకులో ఉన్నాయి సార్. నీగా ఎక్కడ? దీనికి సిబ్బంది ఎవరు? ఏంది సార్ దీనికి
చిన్న దూడకు ముక్కుతాడు శిక్ష.
దూడకు ఏం సార్ ఇది?
ముక్కుతాడు ముక్కుతాడు
ఎవరెవరి విలేకరులు కొన్నారు, వ్యవస్థను కొన్నారు, డిపార్ట్మెంట్ మీ కింద పనిచేస్తున్నారా లేదా? ఈ పశువులకు మేత ఎందుకు పెట్టట్లేదు సార్ మీరు?
దూడకు ముక్కుతాడు ఎట్లా ఎత్తారు బాబు?
మొత్తం లారీ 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 మేత దిగాలి, లారీ మేత దిగాలి.
ఏ పెట్ట పెట్టకుండా
ఏ బాబు, దూడకు ముక్కుతాడేసి నీళ్ళలో వదిలేసారు మడుగుల.
మూడు పూటలు తింటావు, ఏసీలో పండుకుంటావు. నా దేవాలయానికి వచ్చిన పేదలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వచ్చిన గుడిలో డబ్బులు పెట్టిన డబ్బులతో నువ్వు బతుకుతావు, కానీ నా పశువులకు నా పశువులకు వాళ్లకు దేవుడు న్యాయం చేస్తాడేమో అని ఈ పశువులను దేవునికి వదిలిపెడితే ఏంది ఇది?
దూడకు ముక్కుతాడేసి ఉన్నదా? దూడకు ముక్కుతాడు. అరే దూడ
ఇది ఏంది ఏంది ఏంది?
ఏ ఎవరు సామాన్
ఏరు గురించి కెరకొర్రయ్యి,
గ్లామర్ ఉందా?
సోది ఏడుక ఏ కాయ ముత్తు
ఏరు గురించి కెరకొర్రయ్యి.
ముక్తాడు ముక్తాడు చూడు.
దూడకు ముక్కుతాడు ఎత్తరా?
నిన్న డొక్కులో ఏమన్నా
ఎద్దుకు ఎత్తరు, తాడుకు ఎత్తరు.
ఇది నరకం
అన్నం ఉందా?
దూడకు ముక్కుతాడే ఎత్తరా?
నేను ఏడపన్నాలే
ఈ వాటర్ ఏంది? ఈ వాటర్ ఏంది?
డొక్కులో అన్నం ఉందా?
దూడకు ముక్కుతాడు
ఇక్కడ చూడడం దాని
అరే ఎంత అన్యాయం!
నీళ్ళ నీళ్ళలా
రాత్రి ఎక్కడ పండుకోవాలి?
తక్షణమే చర్యలు తీసుకోవాలి, తక్షణమే చర్యలు తీసుకోవాలి
ఏ బిఆర్ సామాన్
ఏ ఎవడు ఏడు ఏరు
మంత్రి గారు.
అవసరం లేదు కానీ ఎక్కడ పడుకోవాలి ఇది?
ఏరు గురించి.